రే వద్దురా,
అక్క, ప్రేమించడం తప్పు కాదక్క, కానీ నువ్వు అడ్డుకోవడమే తప్పు అక్క.
తప్ప ఒప్ప నాకు తెలీదురా, వద్దు.
ఏ ఇందాక నుండి వింటున్నాను, మనోడు ప్రేమిస్తున్నాడంటే నువ్వు వద్దంటున్నావు. ప్రేమించడం తప్పు అనుకున్నావా? సలీం అనార్కలి ప్రేమించుకోలేదా? లైలా మజ్ను ప్రేమించుకోలేదా? అంతెందుకు, మన పవన్ కళ్యాణ్ గారు తెల్లగా ఉన్న ఇంగ్లీష్ అమ్మాయిని ప్రేమించలేదా? ప్రేమించడం తప్పు అనుకున్నావా?
మీరు తెలియకుండా మాట్లాడకండి. మా తమ్ముడు ఎవరిని ప్రేమిస్తున్నాడో ఒకసారి చూడండి.
చాలా అందంగా ఉందిగా, తప్పే ఉంది.
ఆ అమ్మాయి కాదండి, పక్కన చూడండి.
ఆ అమ్మాయి కూడా బానే ఉందిగా, ఎందుకు వద్దంటున్నావు?
ఏయ్, ఆ ఇద్దరు అమ్మాయిలు కాదు, పక్కన ఉన్నాడు కదా ఆ అబ్బాయి.
పైనే అనుకున్నా, కింద కూడా ఏం లేదన్నమాట.